ఒక నాలుగు కారణాలు చెప్పుకోవచ్చు మతతత్వానికి ప్రధానమైనటువంటి కారణాలు. మతతత్వానికి ప్రధానమైన కారణాలు, అందుకే ప్రధాన కారణాలు నాలుగు కారణాలు ఏంటి ఏంటి సార్? ఒకటి రాజకీయ పార్టీలు, నెంబర్ వన్ రాజకీయ పార్టీలు. నెంబర్ టూ ప్రభావ వర్గాలు అని చదువుతాం, ప్రభావ వర్గాలు, ప్రభావ వర్గాలు, ప్రభావ వర్గాలు, రాజకీయ పార్టీలు, ప్రభావ వర్గాలు. నెంబర్ త్రీ వచ్చేసి హిందూ అంటే మత ఘర్షణలు, మత ఘర్షణలు, ఘర్షణలు అండ్ అంటే మత ఘర్షణలు అంటే హిందువులకు ముస్లింలకు జరిగే మత ఘర్షణలు. అదే ఇంకొకటి దేవాలయాల ఘర్షణలు, దేవాలయ వివాదాల ఘర్షణలు, నిర్మాణ వివాద ఘర్షణలు, నిర్మాణ వివాద ఘర్షణలు. ఓకేనా? సో అర్థమవుతుంది కదా సార్? రాజకీయ పార్టీలు, ప్రభావ వర్గాలు, మత ఘర్షణలు, దేవాలయ నిర్మాణ వివాదాలు, దేవాలయ నిర్మాణ వివాదాలు, ఇవి నాలుగు ప్రధానంగా మతతత్వానికి ప్రధాన కారణాలు అవుతున్నాయి. ఎలా అవుతున్నాయి అనేది ఒక్కొక్కటిగా చూస్తే, ఉదాహరణ రాజకీయ పార్టీలు ఉన్నాయనుకోండి. ఉదాహరణ ఎంఐఎం పార్టీ ఉంది. సో మజ్లీస్ ఇదే హద్దుల్ ముసల్మాన్, ఏఐఎంఐ ఎంఐఎం, ఇప్పుడు అది ఇప్పుడు ఎంఐఎం అనొద్దు, ఏఐఎంఐఎం అనాలి. సో ఆల్ ఇండియా మజ్లీస్ ఇదే హద్దుల్ ముసల్మాన్ ఉంది, ఓన్లీ ఒక మతానికి సంబంధించినటువంటి party, number one. Number two Muslim, ఇంకేముంది, ముస్లిం లీగ్ ఉండే ఒకప్పుడు భారతదేశంలో, ఇప్పుడు కూడా ఉంది, కొన్ని చోట్ల పోటీ చేస్తుంటుంది ముస్లిం లీగ్. ఇది బంగ్లాదేశ్లోని డా ఆగా ఖాన్ అంటే ఆయన ఢాకాల అప్పుడు ఎస్టాబ్లిష్ చేసి ఉండే. ఓకేనా? సో ఉమ్మడి భారతదేశంలో ముస్లిం లీగ్ ఉంది, ఏఐఎంఐఎం ఉంది. ఒక విధంగా ఇప్పుడు బీజేపీ వాళ్ళు కూడా ఒక సపరేటు మతతత్వ పార్టీగానే ఉంటారు. అంటే సరే వాళ్ళు ఉన్నప్పటికి కూడా భారతీయ జనతా పార్టీ అనేది ఒక విధంగా మత పార్టీగా అయితే వచ్చేసింది. అయితే ఇది రాజకీయ పార్టీలకు సంబంధించి. ఇంకేమున్నాయి సార్ రాజకీయ పార్టీలు? ఓన్లీ దానికి సంబంధించి హిందూ మహాసభ అనే పార్టీ ఉంది, లేదా శివసేన అనే పార్టీ ఉంది. ఇప్పుడు Shiv Sena complete Hindu party, Shiv Sena. B J P అనకండి, బీజేపీ అనొద్దు, బట్ శివసేన అనండి. అయితే బీజేపీ కూడా వస్తుంది. శివసేన కంప్లీట్ హిందూ పార్టీ. అదేవిధంగా ఆ హిందూ మహాసభ పార్టీ కూడా ఉంది, హిందూ మహాసభ పార్టీ. ఓకేనా? సో ఇవి మత అంటే మతపరంగా వెలిసినటువంటి రాజకీయ పార్టీలు కూడా ప్రధానంగా బీజేపీ కూడా అనొచ్చు. వాస్తవానికి భారతీయ జనతా పార్టీ కూడా రాయడంలో తప్పేం లేదు, ఇది కూడా మత ఘర్షణలకు బాగా ఊతమిస్తుంది. సో ఇలా రాజకీయ పార్టీలు చేపట్టి కూడా మతతత్వం అనేది ప్రధానంగా పెరగడానికి కారణమవుతుంది. ఇక ప్రభావ వర్గాలు అన్నప్పుడు, ప్రభావ వర్గాలు అంటే ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ఉన్నది, రాష్ట్రీయ స్వయం సేవక్. ఓకేనా? ఇప్పుడు అది ఒక రకమైనటువంటి ప్రభావ వర్గం కదా, అంటే ఇతరుల మీద ఇంపాక్టెడ్గా పనిచేసేటటువంటి ఆర్గనైజేషన్స్. సో వాటిని ప్రభావ వర్గం అంటాం. సో మతతత్వానికి ప్రభావ వర్గాలు ఎట్లా కారణమవుతున్నాయి అనేది పరిశీలిస్తే ఇప్పుడు ఉదాహరణగా ఆర్ఎస్ఎస్ చెప్పినాం, లేకపోతే విశ్వ హిందూ పరిషత్ ఉంటుంది, లేకపోతే జమాతీ ఇస్లామీ ఉంటుంది, విహెచ్పి విశ్వ హిందూ పరిషత్, లేకపోతే జమాతీ, ఇది ఒక ఇస్లాం ఆర్గనైజేషన్, జమాతీ ఈ ఇస్లామీ. ఓకేనా? అర్థమవుతుంది కదా సార్? రాష్ట్రీయ స్వయం సేవక్ సంస్థ, విశ్వ హిందూ పరిషత్తు, జమాతీ ఇస్లామీ, ఇవన్నీ కూడా ప్రభావ వర్గాల పరిధిలో ఉంటాయి. అంటే గా చెప్పుకోవచ్చు, ప్రభావ వర్గాలుగా చెప్పుకోవచ్చు. ఒక ఆర్గనైజేషన్ మతం మీద ఇంపాక్టెడ్గా ఎలా అవుతుంది అనే దాన్ని ప్రభావ వర్గాలు అని అంటాం. సో ప్రభావం చూపించే వర్గాన్ని ప్రభావ వర్గం అంటాం. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ అనేది ఒక వర్గం, విహెచ్పి అనేది ఒక వర్గం, జమాతీ ఇస్లామీ అనేది ఒక వర్గం. ఓకేనా? సో ఇదొకటి. ఇక మత ఘర్షణలు సార్, మత ఘర్షణలు అంటే హిందూ మతం ముస్లిం మతం మధ్య జరిగే ఘర్షణలు, లేకపోతే ముస్లిం మతం క్రైస్తవ మతం మధ్య జరిగే ఘర్షణలు, లేకపోతే సిక్కు మతం ఇస్లాం మతం మధ్య జరిగే ఘర్షణలు, ఇలా రకరకాల మత ఘర్షణలు కూడా జాతీయ సమగ్రతకు ఆ మతతత్వంలో ప్రధాన కారణాలుగా అవుతున్నాయి. ఇక అంతేకాకుండా మరొక కారణాలు ఏమన్నా దేవాలయ నిర్మాణ వివాదానికి సంబంధించినటువంటి ఘర్షణలు అని చెప్పినాం. దేవాలయ వివాద నిర్మాణానికి సంబంధించిన ఘర్షణలు అంటే ఇప్పుడు అయోధ్య రామ జన్మభూమి ఉంది, ఎన్నేళ్ళు సాగింది ఈ పంచాది, చాలా కాలం నడిచింది అయోధ్య రామ జన్మభూమి వివాదం. ఓకేనా? నెంబర్ వన్. ఇప్పుడు ఇంకేమున్నాయి సార్ ఈ తరహా ఉదాహరణలు? అయోధ్య రామ జన్మభూమి వివాదం తొంభై రెండు డిసెంబర్ ఆరున కూలగొట్టారు. సో ఇప్పటికి కూడా ఈ వివాదం అంటే ఇంకా వేరే వేరే చోట్ల దేవాలయ నిర్మాణానికి సంబంధించింది మా భూమి మాది అని, లేకపోతే దర్గాకు సంబంధించింది అని ఇస్లామిక్లు, వీళ్ళేమో హిందువులు, ఇట్లా మొత్తానికి మతతత్వానికి కూడా ఒక ప్రధానమైనటువంటి నాలుగు కారణాలు చదువుతున్నాం. ప్రాంతీయతత్వంలో ఆరు కారణాలు ఉన్నాయి, మతతత్వంలో నాలుగు కారణాలు ఉన్నాయి, జాతీయ సమగ్రతకు ఎట్లా భంగం కలిగిస్తున్నాయి. ఓకేనా? సో ఇక మరొకటి ఏంటి సార్? మూడవది ఏమన్నాం చూడండి, కులతత్వం అన్నామా? రైట్, కులతత్వం. మూడవది కులతత్వం. చూడండి సార్, కులతత్వం చూద్దాం.